Hello friends, welcome to our YouTube channel Be Like Bro. B B genuine అప్డేట్స్కి care of address అయిన మన be like bro channel ఇప్పటిదాకా ఎన్నో అనాలిసిస్ చేసింది. సో బీబీ గురించి చేసిన అనాలిసిస్ ఎప్పుడూ రాంగ్ అవ్వలేదు. అదే కాన్ఫిడెన్స్తో ఇప్పుడు కూడా ఈ అనాలిసిస్ చేస్తున్నాం. ఇక హౌస్లో ఉన్న ఐదు మందికి బయట వారికి ప్రేక్షకుల్లో ఉన్న ఆదరణ గురించి అస్సలు తెలియదు. బట్ బయట ఉన్న ప్రేక్షకులకి అంటే మనకి వీరి ఐదుగురిలో ఎవరికి ఎక్కువ ఆదరణ ఉందో తెలుసు, అంటే ఎవరు గెలవబోతున్నారో కూడా తెలుసు. బట్ ఎక్కడో చిన్న డైలమా. ఓటింగ్స్ మన చేతుల్లో ఉన్నాయి, మనం ఓట్స్ వేసేసాం. కానీ ఈ సీజన్లో చాలా ఎలిమినేషన్స్లో తక్కువ ఓట్స్ వచ్చిన వారిని కాకుండా వేరే కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేశారంటూ మనలో చాలామంది కామెంట్స్ చేసి ఉంటాం. ఇఫ్ అదే ఈ ఫినాలేలో కూడా జరిగితే ఓట్స్ వచ్చిన కంటెస్టెంట్కి కాకుండా వేరే కంటెస్టెంట్కి టైటిల్ ఇస్తారేమో అని ఆడియన్స్లో చిన్న డైలమా. అండ్ ఇక్కడ ఇంకొక మెలిక కూడా ఉందండో. ఫర్ ఎగ్జాంపుల్, ఉన్న ఫైవ్ కంటెస్టెంట్స్లో ఇద్దరు హౌస్ నుండి బయటకు వెళ్ళిపోయి ఓన్లీ ముగ్గురే మిగిలారు అనుకుందాం. సో ఆ ముగ్గురిలో ఖచ్చితంగా అభిజిత్ ఉంటాడు. బయట ఉన్న మనకు తెలుసు అభికి భారీ ఓటింగ్స్ వస్తున్నాయని. బట్ లోపల ఉన్న అభికి ఈ విషయం తెలియదు కదా. సో త్రీ మెంబర్సే మిగిలి ఉన్నప్పుడు బిగ్ బాస్ ఫిఫ్టీ ల్యాక్స్లో హాఫ్ ప్రైజ్ మనీ తీసుకొని మీరు బయటకు వెళ్ళొచ్చు అనే ఛాన్స్ ఇస్తూ ఉండటం మనం ముందు సీజన్స్లో చూసే ఉంటాం. సో ఆ ముందు సీజన్స్లో లాగా ఈ సీజన్లో కూడా బీబీ ఈ ఛాన్స్ ఇచ్చాడే అనుకోండి, B B four title winner positions తారుమారయ్యే chances ఉన్నాయి. అండ్ అభి కూడా చాలాసార్లు తనను తాను తక్కువ గేమ్ ప్లే చేశాను హౌస్లో అని చెప్పుకోవటం మనం చూసాం. సో అభి మైండ్ గేమర్ కనుక ఇలా ఆలోచించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక ఈ వారం సోహెల్కి కూడా భారీగా ఓటింగ్స్ వచ్చాయి. హౌస్ మేట్స్ అందరి బీబీ జర్నీ వీడియోస్లో సోహెల్ ఉన్నాడు. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ప్రోమోస్లో సోహెల్ చూపించడం జరిగింది. లాస్ట్ ఒక వీక్లో సోహెల్ గ్రాఫ్ తగ్గినప్పటికీ సోహెల్ మళ్ళీ రేస్లోకి వచ్చేశాడు. మన be like bro channel సబ్స్క్రైబర్లు మంత్లీ తమకు తాము కొంచెం మనీ ఎర్న్ చేసుకుంటే ఒక useful and most genuine commercial ad ఇది. మీ ఇంట్లో ఉండే మీకున్న నాలెడ్జ్తో మీ వెబ్సైట్లో బ్లాగ్స్ రాస్తూ మనీ సంపాదించండి. ఆలోచన మీది. మీకు ఒక మంచి క్రియేటివ్ ఎర్నింగ్ వెబ్సైట్ని క్రియేట్ చేసి ఇచ్చే బాధ్యత మాది. Business websites or earning websites కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కి వాట్సాప్ చేయండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక వ్యక్తిగా అన్ని రకాల ఎమోషన్స్ చూపిస్తూ అప్పుడప్పుడు కోపం అనే ఒక మైనస్తో సెకండ్ పొజిషన్లో నిలిచాడు సోహెల్. అండ్ ఇక నెక్స్ట్ పొజిషన్లో అఖిల్ సార్థక్. అఖిల్ సార్థక్ జర్నీలో గొడవలు పక్కన పెడితే స్టార్టింగ్ వీక్స్ నుండి టాస్కులు అంటే చాలు టూ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇస్తూ వచ్చాడు అఖిల్. బట్ ఎక్కడో మోనల్ విషయంలో అఖిల్కి కొంచెం సపోర్ట్ తక్కువైంది ఆడియన్స్ నుండి. బట్ అఖిల్కి తనది థర్డ్ పొజిషన్ అని తెలిస్తే కొంచెం బాధపడటం ఖాయం. ఎందుకంటే ఈ వీక్లో హౌస్ లోపలికి వచ్చిన ప్రీవియస్ ఇయర్స్ బిగ్ బాస్ కంటెస్టెంట్లు అండ్ ఈ ఇయర్ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు అందరూ అఖిల్కి చాలానే హోప్స్ పెట్టి వెళ్ళారు. బట్ అఖిల్ అనే కాదు, ఈ టాప్ ఫైవ్లో ఉన్న అందరికీ బీబీ టైటిల్తో సంబంధం లేకుండా వారి వారి సొంత ఫ్యాన్ బేస్ ఏర్పడింది. సో అందరూ విన్నర్సే. ఇక నెక్స్ట్ పొజిషన్లో Ariyana, the bold lady. Ariyana ఎప్పటికప్పుడు తన యునిక్ బిహేవియర్ అండ్ వెరైటీ థాట్స్తో గేమ్ ప్లే చేస్తూ వచ్చింది ఇప్పటిదాకా. ఆడియన్స్లో అరియానాకు భారీ సపోర్ట్ కూడా వచ్చింది. అండ్ ఈమె టైటిల్ విన్నర్కి గట్టి పోటీ ఇస్తుంది అని అమ్మాయిల సైడ్ నుండి అరియానానే నంబర్ వన్ అని అనుకున్నారు అందరూ. బట్ తనకు ఓట్స్ ఎందుకు తగ్గాయో కానీ ఫోర్త్ ప్లేస్లో ఉంది అరియానా. ఈసారి ఖచ్చితంగా బీబీ టైటిల్ విన్నర్ అమ్మాయే అవ్వాలి అనుకొని లోపలికి వెళ్ళిన అరియానాకి టైటిల్ రాకున్నా ఆడియన్స్లో మంచి గుర్తింపు వచ్చింది.
అండ్ నెక్స్ట్ దేత్తడి హారిక. ఈమె కూడా స్టార్టింగ్ డే నుండి అబ్బాయిలతో ఈక్వల్గా ఫైట్ చేస్తూ వచ్చింది. But B B title winning or losing పక్కన పెడితే అభితో పాటు నిల్చొని రన్నరప్ అయినా హ్యాపీగా ఫీల్ అయ్యేది హారిక. అండ్ స్టార్టింగ్ వీక్స్ నుండి ఓటింగ్స్లో హారికకి ఉన్న సపోర్ట్ లాస్ట్ వీక్స్కి వచ్చేటప్పటికి కొంచెం తగ్గింది. సో మా అనాలిసిస్ ప్రకారం ఫిఫ్త్ ప్లేస్లో హారిక ఉంది. సో ఇక్కడ ఫైనల్ కంక్లూజన్, ఎప్పుడూ మైండ్ గేమ్ ఆడే అభి బీబీ ఇచ్చే హాఫ్ ప్రైజ్ మనీ తీసుకుంటాడా లేదా ఫుల్ ప్రైజ్ మనీతో బయటకు వస్తాడా? అభియే పక్కా విన్నర్ అనుకుంటున్న వారందరికీ ఈ చిన్న మెలిక గురించి షేర్ బటన్ ద్వారా వారందరికీ షేర్ చేయండి. మా నుంచి వచ్చే నెక్స్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.